Hi viewers, జనరల్గా మన సమాజంలో రే ఎందుకురా భయపడుతున్నావు అంటారు, ఏముందని భయపడుతున్నావురా అంటారు. అసలు ఈ భయం అనేది ఒక మనిషికి ఎప్పుడు వచ్చిందండి? తప్పు చేసినప్పుడు, లేదా చావు తన కోసం వెయిట్ చేస్తుందన్నప్పుడు, లేదన్నప్పుడు ఎవరికైనా మాటిచ్చి తప్పినప్పుడు, లేదన్నప్పుడు ఎవరైనా దగ్గర డబ్బు తీసుకొని ఇప్పుడు డబ్బు తిరిగి ఇవ్వాలంటే లేనప్పుడు, వచ్చి అడిగితే ఏం చేయాలి ఏంటని తెలియనప్పుడు, ఈ రకరకాలు ఉంటాయి. బట్ ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు చావు అన్నది మాత్రం ఎవరినైనా సరే అసలు పీక్స్ ఇంకంతే. చావుకు భయపడడం అంటే ఎవడున్నాడు? ఇక చావుకు కూడా ఇతను భయపడతలేదురా అంటే ఇక వాడిని ఏ భయం కూడా ఏం పీకలేదు, ఏం చేయలేదు. ఎందుకు ఇప్పుడు ఈ చావు గురించి చెప్తున్నాను, భయం గురించి చెప్తున్నానైనా, కరెక్ట్గా ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేల మూడు అక్టోబర్ ఫస్ట్ వీక్ స్వామివారికి సంబంధించేసి ఉత్సవాలు జరుగుతున్న మన తిరుమల శ్రీవారికి సంబంధించి Chandrababu గారు స్వామివారికి అప్పటికే దర్శనం చేసుకుని వచ్చున్నారు. అలిపిరి ఘాట్ రోడ్ ఏరియా. అప్పుడు ఉన్నటువంటి పీపుల్స్ పార్టీ నక్సలైట్లు ఇప్పుడు వచ్చేసి మావోయిస్టులు అన్నట్టు అనుకోవచ్చు. పవర్ఫుల్ క్లైమ్ రూమెన్స్ పెట్టేసి ఉన్నారు. కరెక్ట్గా ఆయన వెహికల్ రాగానే పేల్చేశారు. ఆల్మోస్ట్ అయితే ఆయన చని అందులో ఉన్నదంతా చనిపోయారు అనుకున్నారు. కానీ మృత్యుంజయుడికి మళ్ళీ ఇతనికి మరణం లేదు, ఇతను చేయాల్సింది ఇంకా చాలా మిగిలే ఉంది, కారణ జన్ముడు అతను అన్నట్టు ఆ తిరుమల శ్రీవారే బ్రతికించారన్నట్టు Chandrababu నాయుడు ఆ ఘటన నుంచి బయటపడ్డారు. ఈవెన్ కారులోంచి ఆయన బయటపడే వరకు అసలు మనిషి లోపల ఎలా ఉన్నాడు ఏంటన్న భయం. కొంతమంది చావు మీదకు వస్తుంది అని బాంబు బ్లాస్ట్ అయింది అనగానే ఆ భయంతోనే గుండెలు ఆగిపోతుంది కొంతమందికి. ఆ మనిషికి గుండె చెదరలా, భయపడలా, లేచాడు, నిలబడ్డాడు, కోలుకున్నాడు. బట్ ముందస్తు ఎన్నికలకు వెళ్ళటం అన్నది ఓ రకంగా అప్పట్లో కొంచెం నెగిటివ్ అయింది టీడీపీకి. ముందస్తు ఎన్నికలకు వెళ్లకుండా ఆయన అలాగే కనుక ఉన్న ఇంకో సిక్స్ మంత్స్ ఏమో టెన్ ఇయర్ ఉంది, అదైనా కంటిన్యూ చేసినట్టయితే ఈ లోపు ఆయన చేయాల్సిన మొత్తం చేసినట్టయితే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించేది విభజన జరిగేది కాదు. అండ్ ఆయన స్టిల్ ముఖ్యమంత్రిగా ఉండేవారు, నో డౌట్ అందులో. అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చేసి ఏపీలో నెంబర్ వన్ స్టేట్గా ఉండేది. అండ్ వరల్డ్ వైడ్ చూసుకుంటూ ఉన్నట్టయితే మన హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, తిరుపతి, వరంగల్ ఇలా మరికొన్ని నగరాలు వచ్చేసి టాప్ సిటీస్గా ఉండేవి, no doubt about it. So ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పిన ఇంట్రడక్షన్ మీకు, బాంబులనే ఏంటి ఎదిరించి బాంబులని ఈయన్ని చంపడానికి వేరే వాళ్ళు తయారు చేసి వదిలిన మూమెంట్లో కూడా వాటిని ఎదిరించి నిలబడ్డాడు. వాడికే బెదర్లా, బాంబులకే బెదర్లేదు ఈ మనిషి. ఇంకా అవినీతి మరకలు అంటిస్తూ, బట్ట కాల్చి మీదేస్తూ, వారికి అంటుకున్నటువంటి అవినీతి బురద ఈయనకి అంటిస్తూ ఉంటే భయపడతాడా? ఆనాడు చావు నుంచి కూడా బయటపడి అజేయుడై నిలబడ్డాడు. ఈరోజు అవినీతి మరకలని మొత్తం తుడిపేసి దగదగమంటూ మెరిసే చంద్రుడి వలె ప్రకాశిస్తూ వెలుగులు విరజిమ్ముతూ నిలబడతాడు. మరెంతో సమయం లేదు, కొద్ది రోజులే మిగిలింది.
ఒక్కసారి ఇప్పుడు అసలు ఏం జరిగింది ఏంటన్నది మాట్లాడదాం. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎక్సలెన్స్ సెంటర్లు పెట్టి, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లు పెట్టి రెండు లక్షల పదమూడు వేల మందికి పైగా ట్రైనింగ్ ఇచ్చి, అందులో డెబ్బై వేల మందికి పైగా జాబులు ఇచ్చి ఇండియాలోనే నెంబర్ వన్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ నిలిపాడు Chandrababu గారు. దానికి గాను రెండు వేల పంతొమ్మిదిలో మన జగన్ గారు వచ్చిన తర్వాత అవార్డు వస్తే మన జగన్ గారి ఫోటో పెట్టేసుకొని బ్రహ్మాండంగా ఏంటి పేపర్ల ప్రకటన కూడా ఇచ్చేశారు. తీరా ఈరోజు అసలు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఎక్కడే అంటారు మన Botsa Satyanarayana. Skill development centre మొత్తం స్కామ్ అంటారు రిమైనింగ్ వాళ్ళు. అసలు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నది వచ్చేసి అందులో మెషినరీ కావచ్చు, డబ్బులు ఖర్చు పెట్టింది కావచ్చు, పొంతన లేదంటారు. ఏది ఆడిటింగ్ జరపకుండానే. దీనికి సంబంధించి సీమెన్స్ వాళ్ళు అసలు సంబంధం లేదంటారు, మాకు మెయిల్ పంపారంటారు. మేకైనా మరలా వాళ్ళే మొత్తం చూసుకుంది మేము డిజైన్ టెక్ వాళ్ళు అని చెప్పేసి మన వాళ్ళే చెప్తారు. అదేమంటే వాళ్ళు తప్పు చేశారు అందుకని ఉద్యోగం తీసేశారని చెప్పేసి మన రోజా అంటారు. ఆయన వచ్చే సుమన్ బోస్ వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో పనిచేసిన ఆయన నన్ను వేధించి రెండు సంవత్సరాలు పెట్టి వీళ్ళు అని చెప్పేసి ఆయన అంటాడు. ఈ లోపు జిఎస్టీ ఈడీ వాళ్ళు అసలు ఎక్కడ తప్పు జరిగింది ఏంటంటే ఎక్కడ తెలిచారా బాబు అంటే, ఈ ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది సీమెన్స్ డిజైన్ టెక్ వాళ్ళతో, అది కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా. ఏపీ ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒక భాగం అనుకుంటే ఆ వింగ్ ద్వారా సీమెన్స్ వాళ్ళతో డిజైన్ టెక్ వాళ్ళతో ఒప్పందం చేసుకుంటే అందులో డిజైన్ టెక్ దగ్గర సబ్సిడరీ కంపెనీ నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చేసి ఒకరికి బల్క్లో ఒక పది మెషిన్లు ఇరవై మెషిన్లు ఇస్తా అని చెప్పేసి అనుకున్నా. ఓకే, ఈ మెషిన్లు మొత్తం నేనే తయారు చేయనుగా, ఈ మెషిన్ తాలూకులో మరలా అందులో ఇంటర్నల్ కొన్ని పార్ట్స్ ఉంటాయిగా, వాటిని తయారు చేసిన మళ్ళీ వేరే వాళ్ళు ఉంటారుగా, సో వాళ్ళ సబ్సిడరీస్ కంపెనీస్ అన్నట్టు అనుకోవచ్చు. నేను వాళ్ళకి వర్క్ అసైన్ చేశాను, వాళ్ళంతా తీసుకొచ్చారు, నా దగ్గర ఉన్న మొత్తం అసెంబ్లీ చేసి మెషిన్ రెడీ చేశారు, ఇచ్చేశారు. అలా ఏపీ గవర్నమెంట్కి ఇచ్చేశారు. లెక్కలు మొత్తం చూస్తున్నప్పుడు జిఎస్టీ వాళ్ళు చెప్పింది ఏంటి, ఈ డిజైన్ టెక్ వాళ్ళు ఎవరికైతే వర్క్ అసైన్ చేశారో సబ్సిడీ కంపెనీస్ వాళ్ళు ఫ్రాడ్ చేశారు, లెక్కలు సరిగా చూపలేదు, జిఎస్టీ ఎగ్గొడడానికి ప్లాన్ చేశారని చెప్పేసి అన్నారు. అదే విషయాన్ని ఏపీ గవర్నమెంట్కి అప్డేట్ ఇచ్చారు. తర్వాత సిబిఐ వాళ్ళకి చెప్పిన తర్వాత ఏపీ గవర్నమెంట్ చూసేసి మన దగ్గర లెక్క కరెక్ట్గానే ఉన్నాయి కదా, అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఓకే అని చెప్పేసి మన వాళ్ళు వదిలేశారు. తీరా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది అప్పుడే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో స్కామ్ జరిగిందన్నారు. తీరా నిరూపించలే నిరూపించలే నిరూపించలేకపోయారు. ఈ తీరా అందులో వాళ్ళు దొరికారు వీళ్ళు దొరికారు అంటూ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అప్పటి నుంచి విచారణ చేసి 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 చివరికి Chandrababu నాయుడు తప్పు ఎక్కడ చేశాడు ఏంటంటే సాక్ష్యం దొరకకపోగా ఆయన్ని పట్టుకొని విచారిస్తే సాక్ష్యాలు దొరుకుతాయి అంటూ సెవెంటీన్ ఏ కూడా ఆయనకు అప్లై కాదు అంటూ రాత్రి రాత్రి వెళ్ళి తెల్లవారుజామున అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే నేనేం తప్పు చేయలేదమ్మా అని చెప్పేసి Chandrababu గారు చెప్పినా, బట్ సిఐడి వాళ్ళు వచ్చేసి వాళ్ళు చెప్తున్నది ఏదైతే అది జడ్జి గారు నమ్మి రిమాండ్ విధించారు. ఆ తర్వాత సిఐడి కస్టడీకి అప్పచెప్పారు. సిఐడి కస్టడీ రెండు రోజులు అయిపోయింది, ఫస్ట్ రిమాండ్ అయిపోయింది, తర్వాత మన పద్నాలుగు రోజులు రిమాండ్ విధించున్నారు. ఇంత ప్రాసెస్ జరుగుతున్న మూమెంట్లో మరలా హైకోర్టులో క్వాష్ పిటిషన్కి వెళ్ళి ఉన్నారు, మరలా ఇక్కడ వచ్చేసి బెయిల్కి వచ్చున్నారు, బెయిల్ పిటిషన్ పెట్టున్నారు, మరలా సుప్రీంకోర్టులో క్వాష్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు లో దిగువ కోర్టులో క్వాష్ అనేది అలౌ చేయని పక్షంలో వీళ్ళు రిమాండ్కి పంపిన పక్షంలో పై కోర్టుకు వెళ్ళినారు. దిగువ కోర్టులో క్వాష్ అనేది ఉండదు, పై కోర్టులో ఉండేది. సో అలా పైకోర్టు హైకోర్టుకి వెళ్ళారు, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. క్వాష్ దానికి సంబంధించి హైకోర్టులో వచ్చేసి కాదన్నారు, తర్వాత సుప్రీంకోర్టులో వచ్చేసి రేపు సోమవారం ఇచ్చారని అన్నారు.
ఈ మూమెంట్లో ఏసీబీ కోర్టు వచ్చేసి ఈ బెయిల్ మీద వాదనలు మొత్తం విని తీర్పును వచ్చేసి రేపు మండేకి రిజర్వ్ చేశారు. సిఐడి వాళ్ళు మాకు మరలా కస్టడీకి ఇవ్వండి, మాకు ఇంకా చాలా సాక్ష్యాలు కావాల్సి ఉంది, చాలా ఆధారాలు సేకరించాలని చెప్పేసి వాళ్ళంటే దానికి సంబంధించి సరే అట్టయితే మండే తీర్పిద్దామని చెప్పేసి అన్నారు. మండే మరలా సుప్రీంకోర్టులో తీర్పు వచ్చాక అప్పుడు కానీ వీళ్ళు ఏ విషయం చెప్పరు. సో ఫైనల్లీ మొత్తం మీరు చూసినట్టయితే ఇన్ని రోజులు ఆయన జైల్లో ఉన్నా అండ్ వీళ్ళు ఇన్ని సంవత్సరాలుగా ఏమంటారు విచారణ చేస్తూ ఉన్నా ఎక్కడ కూడా Chandrababu అకౌంట్కి డబ్బులు వెళ్ళే లేదా టీడీపీ అకౌంట్కి డబ్బులు వచ్చాయి అన్నది ఎక్కడ కూడా వీళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. దానికి తోడు అవినీతి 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 అంటూ అదేదో అసలు అనకూడదు కానీ గోబెల్స్ ప్రచారం కూడా సరిపోదు అన్నట్టుగా వైసీపీలో ప్రచారం చేస్తా ఉన్నారు. ఆమె రోజైతే స్వీట్లు పంచిద్ది, ఆమె లో లక్ష్మీపార్వతి ఆమె వచ్చేసి ఎన్టీఆర్ ఘాట్ దగ్గరికి వెళ్ళిపోయి ఈనాటికి నీ కోరిక ఫలించింది ఎన్టీఆర్ అని చెప్పేసి అక్కడ ఆమె చేసిద్ది. మరి కొంతమంది వైఎస్ఆర్ ఆత్మ ఈరోజు శాంతించింది అని చెప్పేసి మరి కొంతమంది అంటారు. అసలు అవినీతి తాలూకు ఒక ప్రూఫ్ చూపెట్టుకుని ఏంది స్వామి ఇదంతా అంటే మేము ఇంతే అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు చేసింది ఏంటి? ఇన్నాళ్ళు బెయిల్ మీద ఎందుకు ఉన్నాడు? అండ్ ఆయన వచ్చేసి జైల్లో ఎందుకు ఉన్నాడు? తప్పు చేస్తే జైల్లో ఎవరైనా ఉండాలని మీరు అన్నారు కదా. సో ఈయన తప్పు చేశాడని సాక్ష్యాలు చూపడానికి చూపట్లేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి తప్పు చేయడని చెప్పి సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు సాక్ష్యాలు చూపారు కదా, మరి దాని సంగతి ఏంటి? అందుకే పవన్ కళ్యాణ్ అన్నాడు ఓపెన్గానే, మీ మీద అవినీతి కేసులు ఉంటే మా మీద కూడా పెడతానంటారేంటి? మీ మీద సాక్ష్యాలు చూపించారు వాళ్ళు, కొన్ని వేల కోట్ల ఆస్తులు అటాచ్ చేశారు వాళ్ళు, మా దగ్గర ఏముందని అటాచ్ చేయడానికి అసలు అండ్ మోర్ అసలు మా దగ్గర మేము అసలు ఏ అవినీతి చేసామని చెప్పేసి ఓపెన్గానే మాట్లాడున్నాడు. సో మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు మీకు అర్థమవుతుందా, మరికొద్ది రోజుల్లో వెలుగులు విరజిమ్ముతూ ఆ చంద్రుడు నవ్వుతూ జైలు నుంచి బయటకు వస్తాడు, చూస్తూ ఉండండి. రేపు సుప్రీంకోర్టులో అయితే క్వాష్ పిటిషన్ అనేది అలౌ చేస్తారు, సెవెంటీన్ ఏ ఈయనకి అప్లై అయిద్దని చెప్తారు. అండ్ పెట్టిన కేసులన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతారు గ్యారంటీ. ఆనాడు బాంబులకు బెదరలేదు, చావు నుంచి బయటపడ్డాడు మృత్యుంజయుడిగా. ఈరోజు అవినీతి మరకలన్నీ కూడా చెరిపేసుకొని స్వచ్ఛమైన చంద్రుడిలా బయటకు వస్తాడు చిరునవ్వులు చిందిస్తూ.